ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ జేపీ. ఓకే, టుడే ఈరోజు Father's Day, June sixteenth Father's Day. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, నాన్న గురించి మాట్లాడుకుందాం. నాన్న, ఫాదర్, డాడీ. ఓకేనా? నాన్న ఎప్పుడు కూడా నీ మేలు కోరేవాడు. నాన్న ఎప్పుడు కూడా నీ బాగోగులు కోరేవాడు. డాడీ ఎప్పుడు కూడా నీ వెన్నంటే ఉంటాడు, నీ వెనకుంటాడు. కానీ నీకున్న సమస్తాన్ని నిర్వహించేది నాన్నే, నీ వెనుకున్న నాన్నే. మీ డాడీ నీ కుటుంబంలో నీ కుటుంబంలో వెనకెక్కడో ఉంటాడు, వెనకెక్కడో ఉంటాడు. కానీ ఆయన వెన్నుముకగా ఉండకపోతే ఆ ఫ్యామిలీ, ఓకేనా, ఆ ఫ్యామిలీ కొలాప్స్ అయిపోతుంది, కొలాప్స్ అయిపోతుంది. ఓకేనా? నాన్న అటువంటి వ్యక్తి. నాన్న ఒక వెన్నుముక. నాన్న ఒక ఇంటికి ఒక పిల్లర్ లాంటివాడు, ఒక ఇంటికి ఒక స్తూపం లాంటి వ్యక్తి. నాన్న ఒక ఇంటికి ఒక దూలం. అంటే అప్పట్లో పాత రోజుల్లో ఒక ఒక పూరిల్లు ఉంటుంది, దానికి ఒక మంచి మిడిల్లో ఒక దూలం ఉంటుంది. దాన్నే అది లేకపోతే ఆ ఇల్లంతా వేస్ట్ అనమాట. ఒక ఫ్రెండ్, మీ నాన్న ఎక్కడున్నా ఎక్కడున్నా నీ యోగక్షేమాలు కోరుకుంటాడు. నువ్వు చనిపోయేంత వరకు నువ్వు దూరంగా ఉన్నా, మీ నాన్న నీకు దూరంగా ఉన్నా, దయచేసి గుర్తుపెట్టుకో, నాన్న అనేది ఒక ప్రత్యేకమైన పదం. నాన్న అనేది ఒక ప్రత్యేకమైన వర్ణన. నాన్న అనేది ఒక ప్రత్యేకమైన ఒక ఒక శక్తి లాంటిదన్నమాట. ఓకేనా? గుర్తుపెట్టుకో, నీ తండ్రి నీ తల్లి ఎంత ముఖ్యమో నీ తండ్రి కూడా అంతే ముఖ్యం, అంతే ముఖ్యం. ఎందుకంటే ఆ తండ్రి ద్వారానే ఈ లోకానికి జీవం వస్తుంది. ఆ తండ్రి ఉంటేనే నువ్వు ఈ లోకంలో మళ్ళా ఒక లేడీగా, జంటుగా, ఒక బేబీగా, బాబుగా పుట్టగలిగా అనమాట. నాన్నలోనే జీవకణం ఉంది, నాన్నలోనే ఒక జీవాన్నిచ్చే శక్తి నాన్నలో ఉంది. సో గుర్తుపెట్టుకోండి, నాన్న అనే పదం చాలా వాల్యుబుల్, వాల్యుబుల్. నీ ఫ్యామిలీలో నాన్న పట్టించుకోలేదని అనుకుంటున్నామో, కానీ పట్టించుకుంటూ ఉంటాడు. కానీ ఆయన బాధపడుతూ ఉంటాడు, నీకు చెప్పడు. నీ గురించి ఆలోచిస్తూ ఉంటాడు, అది నీకు చెప్పడు, నీకు తెలియదు. అయ్యో నా పిల్లలకి నేనేం చేయలేకపోతున్నాను, నా ఫ్యామిలీకి నేనేం చేయలేకపోతున్నాను, అయ్యో నా పిల్లోడికి ఒక్కగానొక పిల్లోడికి నేను ఇది కొనిపెట్టలేకపోయానని నాన్న ఎంతో కుమిలిపోతూ ఉంటాడు. తన కళ్ళలో నీళ్లు తనే కుక్కుకుంటాడు అనమాట. తన కండలో నుంచి నీరు బయటికి రానియడు నాన్న. గుర్తుపెట్టుకో, నాన్న అనే పదం చాలా వాల్యుబుల్. నాన్న నాన్నే, డాడీ డాడీ, ఫాదర్ ఫాదర్. గుర్తుపెట్టుకో, నాన్న అనేది ఒక వర్ణించలేని గొప్ప పదం, పదం, పదం.
డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో, నాన్నను ఎప్పుడూ గౌరవించు. నాన్న నీకు కొనిపెట్టకపోయినా, నాన్న నిన్ను పట్టించుకోలేదని అనుకున్నా కానీ నువ్వు గౌరవించు, గౌరవించు, గౌరవించు. ఎందుకంటే నాన్న నీ ఉన్నత స్థితిని కోరుకుంటూ ఉంటాడు, నీ డెవలప్మెంట్ని కోరుకుంటూ ఉంటాడు, నీలో ఉన్న శక్తి బయటికి రావాలని, నువ్వు ఎక్కువ మంచి ఒక టాలెంట్తో అందరికీ కనపడాలని నాన్న కోరుకుంటూ ఉంటాడు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో, నాన్న ఇప్పుడు తక్కువ కాదు. నాన్న ఎక్కువ ఎప్పుడు కూడా వెనక వైపు ఉండొచ్చు, కానీ ఆయన ఎప్పుడు నీ ముందుండి నిన్ను చెయ్యి పట్టుకొని నడిపిస్తూ ఉంటాడు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో, నాన్నని ఎప్పుడు కూడా చులకన చేయొద్దు, నాన్నని ఎప్పుడు కూడా తక్కువ చేయొద్దు, నాన్నని ఎప్పుడు కూడా నువ్వు నువ్వు నీకు ఫ్యామిలీ అంటే నువ్వు నువ్వు మ్యారేజ్ అయినా కానీ నాన్నకు వాల్యూ.